అమ్మ లాలి నాన్న లాలి చక్కని లాలి పాటలు. అమ్మ పార్వతీ లాలి నాన్న శివయ్య లాలి మీకు ముక్కోటి దేవతల ముచ్చటైన లాలి జో లాలి జో లాలి జో లాలి జో జో లాలి. అమ్మ చేతి పిండి బొమ్మగా జనయించి గణనాయకునిగా లోకాలనేలే గణములన్నిటినీ నడిపించేటి ఆది వినాయకుడవు నీవయ్యా నా చిన్ని గణపతికి జోలాలి జోలాలి. అలసినావయ్యా జగములనేలే ఆది వినాయక అలసినావయ్యా నిదురించవయ్యా నిదురించవయ్యా. అమ్మ పార్వతీ లాలి నాన్న శివయ్య లాలి మీకు ముక్కోటి దేవతల ముచ్చటైన లాలి జో లాలి జో లాలి. కృత్తికల చేతులతో మురిపముగా పెరిగిన దేవసేనకే నీవు దేవనాయకుడవైతివయ్యా. దేవసేనకే నీవు నాయకుడవైతివయ్యా. తారకాసురుని వధించి నీవు అలసినావయ్యా సుబ్రహ్మణ్యా నీకు జోలాలి జోలాలి. తారకాసురుని వధించి దేవసైన్యములకే దేవనాయకుడవైతివయ్యా. అలసినావయ్య నిదురించుమయ్యా సుబ్రహ్మణ్యా నిదురించుమయ్యా కార్తికేయ నిదురించువయ్యా. అమ్మ పార్వతీ లాలి నాన్న శివయ్య లాలి మీకు ముక్కోటి దేవతల ముచ్చటైన లాలి జో లాలి జో లాలి జో లాలి. కైలాసపతి తండ్రి శివయ్య విశ్వజనని తల్లి పార్వతీకి ముద్దు బిడ్డలుగా జనించి ఘనత నొంది.
ముద్దు బిడ్డలుగా జనించి ఘనతనొంది సిద్ధి బుద్ధులనొసగి సంతాన భాగ్యమిచ్చు అన్నదమ్ములిరువురికి జోలాలి జోలాలి. అలసినావయ్య నిదురించుమయ్యా అన్నదమ్ములిరువురికి జోలాలి జోలాలి. అమ్మలాలి పార్వతీ లాలి నాన్న శివయ్య లాలి మీకు ముక్కోటి దేవతల ముచ్చటైన లాలి జో లాలి జో లాలి. దేవతలందరికీ గణనాయకుడవు నీవయ్యా విఘ్నములు తొలగించే వినాయక అలసినావయ్య నిదురించుమయ్యా అలసినావయ్య నిదురించుమయ్యా. దేవతలందరికీ సేనాపతిగా నిలచి అసురులనంతమొందించే సుబ్రహ్మణ్య అలసినావయ్యా నిదురించుమయ్యా సుబ్రహ్మణ్య నిదురించుమయ్యా. అన్నదమ్ములిరువురికి జోలాలి జోలాలి జో జోలాలి జో జోలాలి లాలి జో లాలి జో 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 లాలి.